అందరికీ నమస్కారం. ఎండ వేడిమి మీరు లైవ్లో చూసే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. చాలా అత్యంత దారుణమైన స్థితిలో ఉంది. మనిషి బయటకు వెళ్ళని పరిస్థితి. ఒక్కసారి మీరందరూ వన్య ప్రాణులు అంటే మూగ ప్రాణుల గురించి ఒక్కసారి ఆలోచన చేయండి. ఊర్లలో ఉన్న ప్రాణులకు ఏదో ఒక విధంగా నీళ్లు దొరుకుతున్నాయి, కానీ ఈ కొండ ప్రాంతాల్లో ఉన్న ప్రాణులు దప్పికతో అల్లాడి రోడ్డు మీదకి వచ్చి చాలా ఇబ్బంది చనిపోవడం జరుగుతున్నాయి. కనీసం సరే మనం కొంతైనా సరే వాటికి నీళ్ళు అందించి దప్పిక తీర్చాలతో గత కొన్ని సంవత్సరాలు ఈ కార్యక్రమం చేస్తున్నాము. ఈ సంవత్సరంగానే మనము ఈ ఫిబ్రవరి నుంచి మొదలు పెట్టడం జరిగింది. వారంలో 2 రోజులు ఓన్లీ మూగ ప్రాణులు ఆకలి తప్పించడానికి మనం టైం పెట్టడం జరిగింది. ఈరోజు చూడండి, మనం ఇక్కడ ఇది బ్రహ్మంగారి మఠం పోయే పూర్వ రోడ్డు వచ్చేసి దగ్గర దగ్గర ఇక్కడ వచ్చేసి ఎద్దు కనుమ కొండ అంటే దగ్గర దగ్గర ఒక 10 కిలోమీటర్ల కొండ ఉంది. కనీసం అంటే చుట్టూ అత్యంత దారుణమైన కొండ ఇదంతా. ఎండకు చాలా ప్రాణులు ఇబ్బంది పడతాయి. మనం వాటికి దప్పిక తీర్చాలతో మనకు ఇక్కడంతా ఇలాంటి తొట్లు ఏర్పడడం జరిగింది. వారం 2 సార్లు తొట్ట ద్వారా నీళ్ళు అందిస్తూ వాటికి తినేదానికి పండ్లుగానే అందించి దప్పి అంటే ఆకలి దప్పి రెండు తీరుస్తున్నాము. చాలా మాకు కొద్దిగా హ్యాపీగా ఉంది. Sri Vinayaka Foundation టీంకు మీరందరూ సపోర్ట్ చేస్తే గిన ఇటువంటి ప్రాణులకు ఆకలి దప్పులు తీర్చడానికి నిరంతరం మా ప్రయత్నం చేస్తూనే ఉంటాము. చూసే మిత్రులు సహోదరులు అందరూ మీ వంతు ప్రయత్నం మీ వన్య ప్రాణులకు ఆకలి దప్పులు దగ్గర తీర్చండి, లేదంటే మాకు అందిస్తే గిన ఇటువంటి కార్యక్రమం చేసి నిరంతరం మా ప్రయత్నం చేస్తూనే ఉంటాం. Thank you. జై హింద్, జై భారత్.